హేతు మానవాః ప్రోక్త త్రేతాయాం గౌతమా స్మృతి ద్వాపరంతు శంఖలిఖితం కలౌ పారాశర స్మృతి అని యుగాలను బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. కృతయుగంలో మనుధర్మము, త్రేతాయుగంలో గౌతములు వారు చెప్పినటువంటి స్మృతివాక్యములు, ద్వాపర యుగంలో శంఖలిఖితుల వారి యొక్క స్మృతులు, కలియుగంలో పారాశర స్మృతి అనేవి మానవులు అనుసరించి తమ యొక్క జీవనమును కొనసాగించాలి అని మనకు పరాశర స్మృతి చెబుతూ ఉన్నది. నిజానికి కొన్ని విషయాలు మనం ఆచరించడం తక్కువ, అనవసర చర్చలు చేయడం ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే manusmriti విషయం కూడా. manusmriti ని ఆచరించేటువంటి పండితుడు నేడు లోకంలో లేనే లేడు. ఎందుకంటే కలియుగంలోనే లేదు. అసలు మనం రెండు మూడు వేల సంవత్సరాల వెనక్కు వెళ్ళి మొత్తం భారతదేశ చరిత్రను, రాజుల యొక్క చరిత్రను మనం పరిశీలించి చూసినా కూడా ఏ రాజుల కాలంలో కూడా ఈ manusmriti అనేది అమలులో లేదు. ఆనాడు పరిపూర్ణంగా బ్రాహ్మణుల యొక్క మాటలే చెల్లుబాటు అయి వారు చెప్పినటువంటి విధంగానే పురోహితుల్ని పరమోన్నతునిగా భావించి వారి యొక్క వాక్యాన్ని వేదవాక్యంగా భావించి పరిపాలన చేసిన రాజులు కూడా తమకంటూ చట్టములను ఏర్పాటు చేసుకున్నారు. ఆ చట్టాలను అనుసరించే ప్రజలను పరిపాలించడం జరిగినది. అంతేగాని manusmriti ని అనుసరించి పరిపాలించినట్లుగా మనకు చరిత్రలోనే లేదు. అలాంటి దాన్ని పట్టుకొని ఇదే పరమధర్మము అని, ఇదే సనాతన ధర్మమని, ఇంతకు మించినటువంటి ధర్మము లేనే లేదు అని చెప్పడం ఎంతవరకు సబబు? అసలు సనాతన ధర్మానికి manusmriti ఒక్కటే పుస్తకమా? manusmriti తప్ప వేరొక పుస్తకమే లేదా? మనుకారుడే మన ధర్మానికి ప్రవక్తగా ఉన్నాడా? ఈ ధర్మమునకు మూలం వేదములు. వేదములు చెప్పినట్లుగా వినాలి, వేదములు చెప్పినట్లుగా మనం పాటించాలి. అసలు వారు మనకు వేదమును అందించడం జరిగినది. వారే మనకు సులభంగా అర్థం కావడం కోసం పద్దెనిమిది పురాణములు, ఉపపురాణాలు, ఉపోప పురాణములను కూడా అందించడం జరిగింది. వాటిని అధ్యయనం చేయాలి, వాటిలో ఉన్నటువంటి విషయాలు తెలుసుకోవాలి, వాటిని మనం పాటించేటువంటి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఈ యుగానికి సంబంధించినటువంటి ఒక గ్రంథాన్ని పట్టుకునే పరమ గ్రంథమని, అందులో అనేకమైనటువంటి దారుణ విషయాలు ఉన్నవని, దానివల్లనే కొందరు వ్యక్తులు ఈ యొక్క ధర్మానికి దూరం అవుతూ ఉన్నారని, దానివల్లనే ఈ దేశం భ్రష్టు పట్టిపోయిందని, దానివల్ల కొందరు తక్కువ వారుగా అవుతూ ఉన్నారని చెప్పడం ఎంతవరకు సబబు? కుల వ్యవస్థ వేరు, వర్ణ వ్యవస్థ వేరు. వర్ణం అనేది సరైన క్రమంలో నడవడం కోసం వర్ణ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగినది. భగవద్గీత ప్రమాణంగా మనము అనేకమైనటువంటి విషయాలను మనం చెప్పుకోవచ్చు. అయినా అనంతకోటి జ్ఞానరాశిలో manusmriti అనేది కూడా ఒక గ్రంథము. ఆ గ్రంథంలో కొన్ని మంచి విషయములు ఉన్నాయి, కొన్ని చెడ్డ విషయములు ఉంటాయి. ఏ గ్రంథంలో అయినా కొంత మంచి ఉంటుంది, కొంత చెడు ఉంటుంది కదా. మంచిని అణగదొక్కి చెడును మాత్రమే ప్రచారంలోకి తీసుకురావడం ఎంతవరకు సబబు?
అసలు మనుస్మృతికారుడు స్త్రీలను శూద్రులను తీవ్రంగా అవమానించినాడని, వారిని అనగదొక్కి వేశాడని చాలామంది అంటారు. స్త్రీ స్వేచ్ఛను హరించి వేసినాడు అంటాడు. ఎందుకంటే నా స్త్రీ స్వాతంత్రం అర్హతి అన్నాడని వారు ఏదో ఒక శ్లోకాన్ని చెబుతూ ఉంటారు. వారు చెప్పేది ఒక పది నుంచి పన్నెండు శ్లోకాలు మాత్రమే. అనేకమైనటువంటి శ్లోకాలు ఉన్నటువంటి ఆ గ్రంథంలోని పది పన్నెండు శ్లోకాలను మన ముందు పెట్టి వీటి ద్వారా అవమానించబడ్డారు అంటారు. అసలు నా స్త్రీ స్వాతంత్రం అర్హతి అంటే ఏమిటి? స్వాతంత్రం అనే దానికి అర్థం తెలుసా? స్త్రీకి ఒక్కొక్క దశలో ఒక్కొక్క వ్యక్తి సహకారం అందిస్తూ ఉండాలి. అంటే తనకు ఏ పని చేయకుండా బిర్రగా పట్టుకోమని ఆ స్వాతంత్రం అంటే, ఇప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అంటే పాలకులు చెప్పినట్లుగానే అన్నీ నడుస్తున్నాయా? ప్రతి ఒక్క వ్యక్తి కూడా తనకంటూ కొన్ని నియమాలు పెట్టుకునేటువంటి స్వాతంత్రము manusmriti స్త్రీలకు ఇచ్చినది. ఆ యొక్క నియమాలను స్త్రీలు పాటించడంలో పురుషుడు ఆయా సందర్భాల్లో ఆమెకు సహకరించాలని చెప్పడం జరిగినది. బాల్యంలో తండ్రి గారు, యవ్వనం వచ్చినాక భర్త గారు, ఆ తర్వాత కుమారుడు ఆ యొక్క లక్ష్యాలను, ఆ యొక్క నిర్ణయాలను, ఆ యొక్క నియమాలను పాటించడంలో సహకరించి తన యొక్క జీవనమును ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పడం జరిగినది కదా. అంత గొప్ప ఉద్దేశంతో మనుస్మృతికారుడు చెప్తే నా స్త్రీ స్వాతంత్రం అర్హత అంటే స్వాతంత్రాన్ని తీసేశాడని చెప్తారంటే ఇదెక్కడి పిచ్చి వెర్రితనం అసలు? స్త్రీకి పురుషులతో సహా తండ్రి గారి ఆస్తులు సమాన హక్కు ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి మనువు. స్త్రీకి పురుషుడికి సమానమైనటువంటి విధానంలో ఆస్తిని పంచాలి అని చెప్పినటువంటి వ్యక్తి manusmriti. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ సమస్త దేవతలు ఆనంద తాండవం చేస్తారని చెప్పినవాడు. ఎవడు స్త్రీ యొక్క దుఃఖానికి కారణమవుతాడో వాడు వెంటనే నశిస్తాడు అని చెప్పేది మనువు గారు. అంతేగాని స్త్రీలను ప్రార్థనా మందిరాలకు వెళ్ళవద్దు అని కట్టడి చేసినటువంటి ధర్మం ఇది కాదు. అలాంటి ధర్మాల గురించి మాట్లాడరు వీళ్ళు. స్త్రీలను స్త్రీలను ఒక ఆటబొమ్మల్లాగా చూసినటువంటి ధర్మాలను మాత్రం అస్సలు మాట్లాడరు. స్త్రీలను ఆదిశక్తిలాగా పరాశక్తిలాగా పూజించేటువంటి ఈ ధర్మాన్ని మాత్రం అత్యంత జుగుప్సాకరంగా విమర్శిస్తారు. ఇది ఏమి ద్వంద్వ బుద్ధి, ఒకసారి ఆలోచించుకోవాలి. అంతేకాదు, శూద్రుల విషయంలో కూడా మనువు గారు చాలా గొప్ప విషయాలు చెప్పినారు. బ్రాహ్మణుడు శూద్రుడు ఒకే రకమైన తప్పు చేస్తే బ్రాహ్మణుడుకు శూద్రుడి కంటే నాలుగు రెట్ల ఎక్కువ శిక్ష విధించాలని చెప్పినాడు. ఎందుకంటే అన్నీ చేసి తెలిసినవాడు తప్పు చేయడం మహాఘోరం కాబట్టి అతనికి నాలుగు రెట్ల శిక్ష విధించండి, శూద్రుడికి సాధారణ శిక్షతోటే అతన్ని వదిలివేయాలని చెప్పినాడు. అంతేకాదు, సేవకుడు భోజనం చేయకుండా గృహస్థు భోజనం చేయకూడదు అనేటువంటి నియమాన్ని చెప్పడం జరిగినది. సమయానికి అతిథి వస్తే అతడికి వర్ణం అడగకుండా అతడికి అతిథి సేవలు చేయాలి అని చెప్పిన వాడు మనువు. అది అంత గొప్ప ధర్మం ఇది. మనలో కలశ ఐరిషుడు అనేటువంటి ఒక కథ ఉంటుంది. శూద్రవర్ణంలో జన్మించిన వారు, కానీ వారు బ్రహ్మజ్ఞానమును పొంది ఋగ్వేదంలోని కొన్ని ఋక్తులకు ఋషిగా మారడం జరిగినది. కాబట్టి బ్రహ్మజ్ఞానము చేతనే ఎవరైనా కూడా కీర్తించబడతారు అని చెప్పడం జరిగినది. మనుస్మృతికారుడు అదే చెప్పినాడు. ఇది ఒక విధానము, ఒక వ్యవస్థ, తమ యొక్క జ్ఞానానుసారణంగా రూపొందించబడినటువంటి వ్యవస్థయే ఈ యొక్క విధానం. మార్కెట్లో manusmriti పేరుతో అనేకమైనటువంటి ప్రతులు దొరుకుతూ ఉన్నాయి. ఏది అసలు ఏంటంటే మనుస్మృతితో కూడా తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాము. కాస్త పాండిత్య జ్ఞానం ఉన్నవారు తప్ప సాధారణ తెలుసుకోలేరు. మనుస్మృతిని పూర్తిగా అధ్యయనం చేయకుండా పది పన్నెండు శ్లోకాలను చదివి ఒక గ్రంథమును విమర్శించడం అనేది ఎంతవరకు సబబైనటువంటి విషయము?
ఇలాగే విమర్శిస్తూ వీడియోలు చేసుకుంటూ పోవాలంటే కొన్ని వందల వీడియోలు చేయగలిగేటువంటి శక్తి మాకు ఉన్నది. కానీ ఇతర ధర్మాలను కూడా గౌరవించాలి అనేటువంటి ఒక ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి ధర్మంలో మేము ఉన్నాం కాబట్టి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడలేము. కనీసము ఆ యొక్క గ్రంథములోని విషయాలు ఏమి ఉన్నాయో కూడా తెలుసుకోకుండా మాట్లాడేటువంటి విధానము సరికాదు అని చెప్పినది మన ధర్మము. అలాంటి గొప్ప ధర్మంలో ఉన్నాము మనము. కాబట్టి ముందుగా హిందువులు చేయవలసినటువంటి ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మన గ్రంథములను అధ్యయనం చేయడం ప్రారంభించండి. రోజు భగవద్గీతలోని ఒక శ్లోకాన్నైనా చదవండి, పురాణములను వినండి. ఇట్లు చక్కటి గ్రంథాలను, ప్రామాణికమైనటువంటి గ్రంథాలను మాత్రమే పట్టుకోండి. ముఖ్యంగా గీతా ప్రెస్ వారి గ్రంథములను పట్టుకుంటే చాలా విశిష్టమైనది అని నేను చెబుతూ ఉంటాను. లేదా ప్రవచనకర్తలు రాసినటువంటి గ్రంథాలను అధ్యయనం చేయండి. అడ్డగోలుగా ఎవడు పడితే వాడు రాసినటువంటి గ్రంథాలను చదవకండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కొన్ని గ్రంథములలో రాయడం జరిగినది. కాబట్టి ప్రామాణిక గ్రంథములను పట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా అధ్యయనం చేసి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. సరైనటువంటి విధానంలోనే సమాధానం చెప్పండి. జ్ఞానము కలిగి ఉన్నటువంటి సమాజాన్ని ఎవరు ఏమీ చేయలేరు. కాబట్టి మన ధర్మం గురించి మనం జ్ఞానాన్ని కలిగి ఉండి ఆ ధర్మాన్ని విమర్శించే వారికి సరైనటువంటి సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం అందరూ కూడా చేయాలి. ఆ విధంగా ముందుకు అడగాలు అడుగులు పడాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.